ఆర్సీటీవీ న్యూస్కు స్వాగతం. నా పేరు కేశవ. మహాత్మా గాంధీ NREGS కూలీలు కష్టాలు తప్పడం లేదు. మండు టెండల్లో NREGS పనులు చేస్తూ సేద తీర్చుకోవడానికి కనీస నీడ సౌకర్యం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. NREGS పనులు ప్రారంభంలో టెంటునే ఏర్పాటు చేశారు. అవి పూర్తిగా చిరిగిపోయిందని, నేటికి సుమారు పదైదు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా టెంట్, ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వారి మాటల్లోనే విందాం.
నమస్కారం, నా పేరు అంజుబాబు, మాది పెద్దపోటు గ్రామం. గతంలో జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి పని మీద టెంట్, మెడికల్ కిట్ ఇచ్చేవారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు లేదు. కూలి పని వాళ్ళు ఎండ మీద కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఏమైనా చిన్న చిన్న దెబ్బలు తగిలినట్లయితే మెడికల్ కిట్ లేనందున కొంచెం అది కూడా ఇబ్బంది పడుతున్నారు. దీనికి ప్రభుత్వం వాళ్ళు కిట్టు కానీ టెంట్ కానీ ప్రొవైడ్ చేస్తారని కోరుకుంటున్నాము.
నమస్తేనండి, మాది పెద్దాపుట్టు గ్రామం అండి. నా పేరు ఎం రమేష్ అండి. మాకైతే గతంలో టెంట్లు, ఫస్ట్ ఎయిడ్ బాక్సులు ఉండేవి సార్. అప్పుడు ఎనర్జీ స్టార్ట్ అయిన నుంచి ఫస్ట్ సంవత్సరం ఇవ్వడం జరిగింది సార్. ఇప్పటికీ చాలా సంవత్సరాలు గడిచిపోతుంది సార్. మాకు ఆ టెంట్ అనేవి లేవు సార్. చిరిగిపోయింది, బొక్కలు బొక్కలు అయిపోయింది. అందుకాబట్టి మాకు ఇప్పుడు కొత్త పనులు ఏప్రిల్ నుంచి అయినా మాకు first aid box plus tent అందించగలరని మా గ్రామస్తుల ఒక కోరిక సార్. ప్రభుత్వం నుంచి తప్పకుండా మాకు ఒక సహాయం చేసినట్టుగా అందించాలని కోరుకుంటున్నాం సార్.
ఈ మెడికల్ కిట్ NREGS లో ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.